ఓం శ్రీమాత్రే నమః. సౌందర్యలహరి మొదటి శ్లోకం భావం. ఈ రోజు నుంచి సౌందర్యలహరి శ్లోకాలని భావాన్ని చెప్పుకుంటున్నాం. శివశక్త్యాయుక్తో యది భవతి శక్త ప్రభవితుం న చేదేవం దేవో న ఖలు కుశల స్పందితుమపి అత స్వామారాధ్యాం హరిహర విరించాది విరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్య ప్రభవతి. శివశక్తుల రూపం అభేదమైంది. అటువంటి శివశక్త్యాత్మకమైన శ్రీచక్రమును దృష్టిలో ఉంచుకొని శ్రీ ఈ స్తోత్రం ప్రారంభించారు జగద్గురువులు. హే భగవతి, ఈశ్వరుడు కూడా శక్తివైనా నీతో కూడినప్పుడు సృష్టి స్థితి లయకార్యాలు చేయగలడు. శక్తి లేని శివుడు స్థాణురూపే, కదలడానికి కూడా శక్తుడు కాదు కదా. కనుకనే ఆ శక్తిని ఆరాధించి హరిహర బ్రహ్మలు సృష్టి స్థితి లయ లయలకు కారణభూతులయ్యారు. శక్తి తోడులేని శివుడే శక్తిహీనుడైతే ఇక సామాన్యుల మాట చెప్పేదేముంది? పుణ్యం లేని వారెవరూ ఆ జగన్మాతను స్తుతించడానికి అర్హులు కానే కారు. లోకంలో మనం వింటూ ఉంటాం, నాకు శక్తి లేదు అనే మాట. శరీరం ఎంత ఉన్నా దైవశక్తి లేకపోతే మానవుడు శక్తిహీనుడవుతాడు. అలౌకికమైన ఈ దివ్యశక్తి ఈ జగత్తులో వ్యాపించి ఉంది. ఓం శ్రీమాత్రే నమః.